బీసీల పైన ముసలి కన్నీరు కారుస్తూ కపట ప్రేమను ఒలగబోస్తూ ఈరోజు bandi sanjay కానీ kishan reddy గారు కానీ కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఈ రాష్ట్రంలో ముస్లింలను బీసీలో చేర్చిండ్రు, అందుకే మేము వ్యతిరేకిస్తున్నాం మాట మాట్లాడుతున్న వేళ. అదే గుజరాత్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు ఏం చేసింది అనేది ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతూ, ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా గుజరాత్ రాష్ట్రంలో ముస్లింలలో వెనుకబడిన తరగతుల వారికి కూడా మేము రిజర్వేషన్లు కల్పించినాం, కానీ మేము అంతగా బయట ప్రచారం చేసుకోలేమనే మాట వీడియో రూపంలో ఉన్నటువంటి ఒకసారి చూడండి. ఇది మీకు పంపిస్తాం.
मुस्लिम संप्रदाय में मैं समझता हूं कि 70 जाति ऐसी है जो ओबीसी है। और मेरे गुजरात में जब।